హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అందరూ లేచినారా ఫ్రెండ్స్? Nagadara ఛానల్కి స్వాగతం. అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్. చాయ్ తాగిండ్రా లేదా? నేనైతే తాగిన ఫ్రెండ్స్. పొద్దున్నే నాకైతే రోజు రొటీనే కదా, పొద్దున్నే పిల్లలకు క్యారీ చేయాలి, రాగిజావ కాంచాలి, చిటితల్లి పని చేయాలి, గేదెలకు పాలు తీయాలి, ఇవన్నీ రొటీనే ఫ్రెండ్స్. రోజు చెప్పాలంటే చెప్పకూడదు, రోజు రొటీనే ఇవన్నీ. ఈరోజైతే రైస్ అయితే అయిపోయింది, రాగిజావ కూడా కాగేసింది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పిల్లల క్యారీ ఏం చేస్తున్నానంటే, సంజుకు దెబ్బ తగిలింది కదా ఫ్రెండ్స్, ఏం తిన్నా అది చీమ ఎక్కుతుంది, శనక్కాయ పప్పులు ఇది అది, అందుకని పచ్చడి చేస్తున్నాను. చూడండి, ఉద్దిబ్యాళ్ళు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అన్నీ ఇలా వేయించుకున్నాను. తగినంత చింతపండు నానేసుకున్నాను. మీకు అన్నీ యాంచకముందే చూపిస్తాను అనుకున్నా ఫ్రెండ్స్, కానీ నేను పొద్దున్న నా క్యారీ టైం అయిపోతుంది. ఇది చూడండి చూపిస్తాను. కొన్ని జీలకర్ర, కొన్ని ధనియాలు, ఎందుకంటే జీలకర్ర ధనియాలు వేసి ఈ ఉద్దిబ్యాల పచ్చడి చేస్తే తింటా ఉంటే కలుపుకొని గమ్మని స్మెల్ ఫ్రెండ్స్. ఈ రెండు స్మెల్ బాగా స్మెల్ వస్తుంది, గమ గమ గమ. అందుకని ఈ రెండు కొన్ని యాడ్ చేసిన, అంత జీలకర్ర, అన్ని ధనియాలు, ఉద్దిపప్పు బాగా వేయించి పెట్టిన. ఇది రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. రోటి పచ్చడి అయినా బాగుంటుంది, మిక్సీలో అయినా బాగుంటుంది. మిక్సీలో అయినా కూడా ఎక్కువ మెత్తగా లేకుండా కచ్చా పచ్చగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే నేను కూడా మిక్సీలోనే వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఈరోజు రోట్లో దంచేంత టైం లేదు, ఆటో వచ్చేస్తుంది పిల్లలకి, టైం అయింది. నేను కూడా ఎందుకంటే ఇవి కూడా తొందరగా మెదగవు, చాలా లేట్గా మెదుగుతాయి రోట్లు, అందుకని రోట్లో అయితే దంచేస్తున్నా. ఉద్దిబేళ్ళ పచ్చడి, మొటికాయ తాలింపు. మొటికాయలు ఆల్రెడీ ఉడకబెట్టి వడేసి పెట్టాను. ఇవి అయితే పోపు పెట్టాలా పచ్చడికి. ఎర్రగడ్డ వేగేసింది కదా, ఇలా అన్ని నూనెలో వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగడ్డ కూడా బాగా ఎక్కింది, అది పక్కన ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు టమోటా కూడా వేస్తారు ఈ పచ్చడికి కూడా. టమోటా వేగితే పచ్చడి చేసేయడమే. కొంచెం ఆయిల్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఉద్దిబేళ్ళ పచ్చడి కమ్మగా ఉంటుంది, బాగా స్మెల్. ఉద్దిబేళ్ళ పచ్చడి అయితే చాలా బాగుంటుంది, కానీ తొందరగా అయ్యేది పల్లీల పచ్చడి, అది తినకూడదు అని చెప్పి ఇది చేస్తాను. రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఉత్తి డబ్బాల్లో పిల్లల క్యారీ రైస్ అయితే అన్నం చేసేసాను. ఇప్పుడు అవి ఏం చేసి ఇదైతే పోపు పెట్టాలి. చక్కగా ఉడికిపోయినాయి, ఇప్పుడైతే పోపు పెట్టాలి. అందుకే ఎర్రగడ్డ కూడా కోసి పెట్టుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఉద్దిబేడ పచ్చడికి అన్నీ రెడీ అయిపోయినాయి. టమాటో కూడా చక్కగా ఎంచుకున్నాను, ఎర్రగడ్డ ఎంచుకున్నాను, ఉద్దిపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, చింతపండు అన్నీ నాన్నే. దీంట్లోకి తగినంత ఉప్పు తీసుకొని ఇప్పుడైతే ఓపుకుంటే రోట్లైనా దంచుకోవచ్చు, లేదంటే టైం సరిపోదంటే మిక్సీలైనా వేసుకోవచ్చు. కానీ ఎర్రగడ్డ కచ్చాపచ్చ వేసుకొని పచ్చడి కూడా కొంచెం మెదక ముందు వేసుకోవాలి. ఇప్పుడైతే పోపు పెట్టుకున్నాము. మొటిక్కాయ తాలింపుకి గోరుచిక్కుడు అంటారు ఆ సైడ్ అయితే, మేమైతే మొటికాయలు అంటాం. ఇది పోపు పెట్టుకునే తాలింపు పోపు పెట్టుకునే తలకి కొంచెం అన్నీ చల్లారుతాయి. వేయించినవి అవన్నీ వేసేస్తాం. రోట్లోనే దంచుతా ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ నేను పచ్చడి మిక్సీకి వేయను, సామాన్యంగా వేయను మిక్సీకి. మిక్సీకి వేస్తే ఆయన తినడు. కానీ టైం సరిపోనప్పుడు కొంచెం అలా వేయాల్సి వస్తుంది. ఏం చేద్దాం. ఇప్పుడైతే కరివేపాకు, ఇప్పుడైతే ఒక చిట్కా పసుపు అందులోకి తాలింపులోకి. చూడండి ఫ్రెండ్స్, తిరగబాత అయితే బాగా ఇంకిపోయింది. ఇందులో కొంచెం ఉప్పు తగ్గింది, ఎందుకంటే నీళ్ళన్నీ ఇలా పిండుకోవాలి. చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో కాయల్లో. ఇదంతా పసురు అనమాట. ఇలాగే తర్వాత పెట్టేసినాం అనుకో అసలు బాగుండదు, పసురు వాసన వస్తుంది తాలింపు. అన్నీ పిండేసుకుని పిండే తలకి ఉప్పు అనేది కొంచెం తగ్గింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటాం. వేయాలి. ఉప్పు అయితే సమంగా సరిపోయేట్టుగా వేస్తాం, కానీ అది పిండే లోపల తగ్గిపోయింది. అయితే తాలింపు అంతా వేసేస్తాం. ఇలా అంతా బాగా కలిసేట్టుగా కలబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ బాగా కలిసేట్టుగా కలబెట్టుకున్నాను. ఒక 5 నిమిషాలు అలా బాగా యాగనిచ్చేసి పొడి వేసి దించుకుంటే తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఏం లేదు, సన్నగా కట్ చేసుకొని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మామూలుగా వేసినా కూడా ఉడుకుతాయి, మామూలుగా అయితే కొంచెం లేట్ అవుతుంది. నాకు క్యారెట్ టైం అయిపోతుందని కుక్కర్లో ఒక 2-3 విజిల్లు వచ్చేట్టుగా పెట్టుకున్నాను. కాయలు చక్కగా ఉడికినాయి. తర్వాత వడేసుకొని పిండుకొని పోపు పెట్టినాను. కరివేపాకు, ఆవాలు, ఎర్రగడ్డ వేసి కొంచెం పసుపు వేసినాను. అంతే తాలింపు. చిక్కుడుకాయ అయినా మొటికాయ అయినా ఇలాగే, చిక్కుడుకాయ అయినా ఉడకబెట్టుకోవాలి, మొటికాయ అయినా ఉడకబెట్టుకోవాలి. ఇంకే కాయలైనా వంకాయ కానీ ఏదైనా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ అవన్నీ వేరే కోసేసి తిరగవాతలు అయితే యాడ్ చేసేస్తాను. అయిపోయింది కదా. ఇప్పుడు చక్కగా అయిపోయింది. ఇప్పుడైతే పొడి వేసుకోవడం, దించుకోవడం. ఇప్పుడు చూడండి, మంచిపప్పులు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, తెల్లగడ్డ అన్నీ ఆడుకొని పొడి అయితే ఇలా తాలింపులు అయితే వేసేస్తాం. తిరగబాతలో ఉండేటప్పుడు పొడి వేసేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, చక్కగా పట్టేస్తుంది. చూడండి, తాలింపు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కొంచెం తీసిన ఫ్రెండ్స్, ఇది కొబ్బరి పొడి వేస్తాను, ఎందుకంటే బాబుకి దెబ్బ తగిలింది కదా, మంచి పప్పులు వేస్తే సీమ్ ఎక్కుతుంది, అందుకని కొంచెం కొబ్బరి పొడి వేసి ఇలా కలిపేస్తాను. ఇది బాబుకి అనమాట కొంచెం. మేమైతే మంచి పప్పుల పొడి వేసుకున్నాము. ఒక్కడి కోసం అందరూ ఉండలేరు కదా ఫ్రెండ్స్, అందరికీ టేస్ట్ తగ్గిపోతుంది, అందుకు బాబుకి ఇది. మీకైతే మంచి పప్పుల పొడి చూడండి చాలా బాగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఈ పచ్చడి ఎండుమిర్చి, ఉద్దిపప్పు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసుకున్నాను. టైం లేదు ఫ్రెండ్స్, లేకుంటే రోట్లోనే చేస్తే చక్కగా ఉంటుంది, టైం లేదు. ఇప్పుడైతే ఉప్పు, కల్లుప్పు కూడా యాడ్ చేసుకొని అసలు 2 రౌండ్లు అలా అన్నేస్తే మెదిగిపోతుంది పచ్చడి. టైం ఉంటే రోట్లోనే దంచింది, పిల్లలకి ఆటో వచ్చేస్తుంది అని భయం. కానీ చూడండి ఫ్రెండ్స్, ఆ గింజలన్నీ ఇలా మెత్తగా వేసుకున్నాను కదా. ఇప్పుడు టమోటా ఎంతసేపు, ఒక్క నిమిషానికి అయితే గింజలన్నీ మెదిపినాయి. మనం దంచాలంటే ఎంతసేపు పడుతుంది ఫ్రెండ్స్, అందుకని తొందరగా కావాలి అంటే మిక్సీలో చింతపండు వేయించి పెట్టుకున్న టమోటో వేసేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం అలా కచ్చా పచ్చగా, పొడి అయితే ఆల్రెడీ మెత్తగా అయిపోయింది కదా. చూడండి ఫ్రెండ్స్, రోట్లో దంచే విధంగానే కచ్చా పచ్చగానే ఆడేసినాను పచ్చడి. కానీ ఈరోజు అయితే కనుక్కోలేదులే, రోట్లో దంచినట్టే అయితే ఉన్నది. మనం చూసుకొని మిక్సీలో అయినా కూడా కచ్చా పచ్చగా రోట్లో మాదిరే చేసుకోవచ్చు. ఈ పచ్చడి అంతా తీసి గిన్నెలో వేసుకొని ఎర్రగడ్డ ఊరికే ఒకే ఒక తిప్పల కచ్చపచ్చగా తిప్పేసి అందులో కలుపుకోవడమే, పచ్చడి అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ కూడా దంచేసినాను. ఏ మాటకు ఆ మాట కానీ ఎర్రగడ్డ అయితే రోట్లో దంచితేనే కచ్చాపచ్చా ఉంటుంది. ఒక్క తిప్పు తిప్పినా కూడా ఎర్రగడ్డ మెత్తగా వచ్చేసింది. రోటి పచ్చడి రోటి పచ్చడి ఫ్రెండ్స్, మిక్సీ పచ్చడి మిక్సీ. గింజలన్నీ పక్క పట్టుకున్నా కానీ ఎర్రగడ్డ అయితే మెత్తగా అయిపోయింది చివరిలోను. కానీ ఏం చేద్దాం, నాకైతే టైం లేదు. ఈ పచ్చడి దంచాలంటే చాలా లేట్ అవుతుంది, వాళ్ళకు ఆటో వచ్చేస్తుంది ఆ లోపల. అందుకని ఇలా చేసేసిన ఫ్రెండ్స్, ఎలాగోలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఏం చేద్దాం, అన్నీ ఉన్నా కూడా చేసుకునేదానికైతే టైం ఉండదు. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే సూపర్గా ఉన్నది. ఆ ధనియాలు జీలకర్ర వేసినాం కదా, వాటి స్మెల్ అదిరిపోతుంది. బాగా కొంచెం కారం ఉండింది కానీ ఎర్రగడ్డ యాడ్ చేస్తే ఆ కారం కూడా లేదు. సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్, గమ్మన వచ్చింది వాసన. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపరే సూపర్. చూడండి, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఉద్దిబేల పచ్చడి. కొంతమంది ఉద్దిబేల పచ్చడి రాదు మాకు అని అంటారు. నేను ఆ ఛానల్లోకి వెళ్ళిపోండి, చూడండి నేను ఎలా చేసినానో అలా చేయండి. పచ్చడి అయితే మెత్తగా ఏం మెదగల, కొంచెం బరగ్గానే ఉండాలి. ఓకేనా? మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే షేర్ చేసుకోండి.
ఈ పూట మా పిల్లల క్యారీ అయితే మొటికాయ తాలింపు, ఉద్దిబేళ్ళ పచ్చడి, బాగా సూపర్ కాంబినేషన్, సూపర్ టేస్ట్ కూడా. ఓకేనా? బాయ్ మరి.